చిన్నమ్మా రండి ఆడుకుందాం నీతో రాను ఎప్పుడు నీతో మంచి అతను మా నాన్నే కాదు నేను ఆ ఇంటికే వెళ్ళను

గౌరీ చెప్పింది కూనికూరు కొడుకు ఇంట్లో ఎందుకని కూనికోరు బాబా ఏదో పెళ్లికి తప్పు చేస్తే దాని వీడియో చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు బాబా నాన్న మీ స్నేహితుడు కొడుకుని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి వీడేమో అనాథ కాదు మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు ఎక్కువ మాట్లాడారంటే మర్యాద తక్కువ ఏంటి నాన్న మీరనేది కాదండి నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఇప్పుడు వీడి గురించి చెప్పారుగా ఏంటి ఇంటి బిడ్డని ఎవరికి తెలుసు ఆయనకే పుట్టుండొచ్చు ఏంటంటే మీరు ఎలా మాట్లాడారు ఏదో పొరపాటు నోరు జారేశాను నన్ను నచ్చ బాబు బావ గొందయ్య అయ్యా ముందు ఆడోని మెడబెట్టి బయటికి ఎంటండి ఏదో నోరు సరి అన్నన నమ్మరకదంటయ్యా ఏంటయ్యా నోరు సరిది మనసులో ఉంటేనే బయటికి వస్తుంది ఇక మీద ఈ దరిద్రమహం నేను జన్మలో చూడా నాన్నా ఏంటి నన్న మిరలా అంటున్నారు ఆయన ఇంటి కల్లుడు అందుకే వాడు ఇంకా చంపలేను ముందు వాడు నుంచి వెళ్ళాడో చెప్పు ఆయన వెళ్ళిపోతే నేనేం అయిపోవాలి నాన్నా వాడును శుకపండి వాడు పెద్దగా నువ్వు ఎక్కడ ఉండు చిన్న విషయం చూడు నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడుతోనే వెళ్ళిపో వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఎల్లరికం సంబంధం చేశారు అది వాడు చేసిన తప్పురా ముందు కుక్కర్ బయటకెళ్ళమని చెప్ప ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి గోవిందయ్య అయ్యా నాయన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు తల్లి చెప్పు అంతకంటే ముందు Abah! Abang! Kamu masuk tempat ini kenapa? Whatever. నీది చాలా పెద్ద మనసు నువ్వు తప్పు చేయలేదని నా కానాడే తెలుసు కాని నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందుసుకుని పదిహేను ఏళ్ళు ఆ నరక యాత్ర ఎంత అనుభవించావయ నువ్వు నా పెట్టవు కదయ్యా నా పెట్టవు కాదు చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా నీ చేసిందే ఉంది నాలంటోడి మీద చేసి నలుగురులో ఈడు నా స్నేహితుడు చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసింది నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత నీ కొడుకే నిన్న చాయించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా అందుకే అబ్బా చెప్పేశాను చెప్పే నాన్న నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు నోటీస్ దగ్గర కూడా నేనే పడేసాను ఎల్లు మీరు ఎంత తప్పుగా అర్థం చేసుకుంటా చెప్పాడా లేనన్నా అలా అడుగుతున్నావు రా లోపలికి ఏంటి పెట్టతో వచ్చేసా ఇక ఇంటికి వెళ్ళినక్క ఏంట మరు అనేది నాన్న చాలా మారిపోయారు అలా మాట్లాడకూడదమ్మా నాన్నగారు చాలా మంచివారు ముందు నీ కూతుని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనే అంటున్నాను నువ్వే వావి వరుస లేని కుక్కవి వీడి బతుక్కి నా కూతురు వరుస కొట్టాలంటే మొహం వాడికే అయిపోతుంది ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు

పెళ్లి జరుగుతుందని కళ్ళకు కూడా అనుకోవద్దు వెళ్ళాపడానికి తండ్రి కూడా కొలుస్తున్నారట తలుపులన్నీ మూసేయండి వాళ్ళని లోప రాకుండా చూసుకో అలాగే పంతలో తొందరగా మంత్రాలు చదువు ఏమైంది చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్ళికి ఒప్పుకుంది ఈ పెళ్లి ఎవరికి కొంచెం ఓపిక పట్టు അതിക്കാത് ഗൗരി നമ്മട്ട് വിനോ

ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ఎంతసేపటి ఎంతసేపటిచ్చి ప్రతిఫలతోంటే ఏంటి నీ పొగరు ఈ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు 이아 만의 삼발된 소단 아 우라 తాళి కడితే మన రెండు కుటుంబాలు ఔట్ అవుతాయి నువ్వే కదా చెప్పావు కాసేపు బాబా అక్క ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని కాస్త వెళ్ళి చూడమ్మా అలాగే తర్వాతనే మీ అక్కే ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోమన్నారమ్మా రామ్మా నేను రాను నేను ఎలాగైనా సరే తీసుకొస్తానని పెద్దకి చెప్పొచ్చానమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను నేను ఎవరు అమ్మా నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం రా తల్లి రాను ఇక్కడ నుంచి నా జీవితం ఇంట్లోనే అయ్యోదమ్మా వీళ్ళంతా మనుషులు కారమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు నీకేం తెలుసు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతులు అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు రీతలు చెప్తున్నావా మా నమ్మని చంపింది ఆయన కాదమ్మా ちゃんぺんで。